Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిన్నటి రోజున 5 గ్యారంటీలకు సంబంధించి మనకు అప్లికేషన్ ఫామ్ అనేది విడుదల చేయడం జరిగింది. ఇక ఈ అప్లికేషన్ ఫామ్ ఎక్కడ దొరుకుతుంది, ఎలా నింపాలి అనేదంతా కూడా మన ఛానల్లో వీడియో ఉంది. మీరు ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే కూడా వీడియో అనేది చూసేయండి. అలాగే మహిళలకు మనకు ఈ మహాలక్ష్మి గ్యారంటీలోని మనకు ప్రతి నెల కూడా 2500 ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ 2500కు రేషన్ కార్డు లేకున్నా పర్వాలేదు, మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. అలాగే మనకు ఈ 2 పత్రాలు తప్పనిసరిగా ఉండాలని అయితే సూచించింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాలు అయితే చూసేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు మహాలక్ష్మి గ్యారంటీలోని ప్రతి నెల 2500 రూపాయలు పెన్షన్ రూపంలో అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించి మనకు చాలామంది అయితే రేషన్ కార్డు లేని వాళ్ళు కంగారు పడుతున్నారు. ఇక రేషన్ కార్డు లేకపోయినా పర్వాలేదు, మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ పథకంతో పాటు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకుంటే మనకి ఈ పథకం అమలయ్యేలోపు మీకు రేషన్ కార్డు నెంబర్ అనేది, రేషన్ కార్డు అనేది ఇచ్చేస్తాం, కొత్త రేషన్ కార్డు. తర్వాత మీరు రేషన్ కార్డు నెంబర్ అనేది అప్లికేషన్లో ఎంటర్ చేయొచ్చని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పడం జరిగింది నిన్నటి రోజున ఈ అప్లికేషన్ విడుదల చేసినప్పుడు. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు మహిళలందరూ కూడా. ఇక ఈ దరఖాస్తు ఫారాలు అంటూ అందుబాటులో ఉన్నాయి. మీకు గ్రామ సభలు మీ ఏరియాలో ఇప్పటికే దండోరా అయితే వేస్తున్నారు. ఇక మీ ఏరియాలో ఎప్పుడు గ్రామ సభ జరుగుతుంది, మనకు ఏ తేదీ నుంచి ఏ తేదీకి పథకం అమలవుతుంది అనేది కూడా మీరు తెలుసుకొని ఆ రోజున అప్లికేషన్ అనేది పెట్టుకుంటే మీకు 2500 రూపాయలు ప్రతి నెల కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఖచ్చితంగా ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇంకా ఎవరైనా బ్యాంక్ అకౌంట్ లేకుండా ఉంటే మీరు బ్యాంక్ అకౌంట్ చేసుకోండి. అలాగే ఆధార్ కార్డు కూడా సిద్ధంగా పెట్టుకోండి.